Hi friends, welcome to our channel. Friends, కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు, డ్వాక్రా మహిళలకు ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డు ఎవరైతే ఇంకా తీసుకోలేదో వీరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పిందండి. స్మార్ట్ రేషన్ కార్డు కనుక మీరు ఇంకా తీసుకోలేదంటే కనుక వెంటనే కూడా మీ యొక్క ఓల్డ్ రేషన్ కార్డు అనేది ఇంకా పనిచేయదండి. కొత్త రేషన్ కార్డుతో మీరైతే ఇక్కడ నుంచి పథకాలన్నీ కూడా తీసుకోవాల్సి అయితే ఉంటుంది. కాబట్టి స్మార్ట్ రేషన్ కార్డు అనేది కంపల్సరీ అయితే తీసుకోండి. స్మార్ట్ రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా రాష్ట్ర ప్రభుత్వం నాలుగు పథకాలు అయితే అమలు చేస్తుందండి. ఇవి రేపటి నుంచి అయితే అమలు కాబోతుందండి. ఇవాళ చూసుకుంటే కనుక ఆల్రెడీ రైతుల ఖాతాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు ప్లస్ రెండు వేలు అనేది కేంద్ర ప్రభుత్వం ద్వారా జమ చేస్తుంది. అదేవిధంగా ఐదు వేలు అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేస్తుంది. ఏడు వేల రూపాయలు అనేది బ్యాంకు ఖాతాలు అయితే పడబోతున్నాయండి ఈరోజు మధ్యాహ్నం నుంచి కూడా. ఇక తర తదుపరిగా మనం పథకాలు ఏ పథకాలు రాబోతున్నాయి, మహిళలకి ఏ పథకాలు తీసుకొస్తుంది రాష్ట్ర ప్రభుత్వం అనే విషయాన్ని చూస్తే కనుక దీని తర్వాత ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే తీసుకొస్తుందండి. దీని తర్వాత ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, కళ్యాణ లక్ష్మి పథకాలు, దీని తర్వాత సున్నా వడ్డీ పథకాలు, వరుసగా ఈ యొక్క నాలుగు పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుందండి. అయితే ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వారికైతే వస్తుందండి. మహిళలు ఎవరైతే ఉన్నారో పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల ఏజ్ అనేది వారికైతే వస్తుందండి. ఇక కుటుంబానికి ఒక్కరికి అంటే కుటుంబంలో ఎవరైతే ఉంటారో వారికైతే ఒక్కరికైతే లేడీస్కి వస్తుందండి. ఒకవేళ కనుక కుటుంబ పెద్ద పొందలేకపోతే వారి యొక్క పిల్లలు కూడా ఈ యొక్క పథకాన్ని అయితే అప్లై చేయొచ్చని వారికైతే వస్తుంది. ఎవరో ఒకరికి ఒకరి కుటుంబంలో అయితే ఒక్కరైతే ఈ పద్దెనిమిది వేలు అనేది సంవత్సరానికి అయితే పొందొచ్చు. అయితే ఈ యొక్క ఆడబిడ్డ అనేది పథకాన్ని ప్రభుత్వం అయితే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అయితే తీసుకొస్తామని చెప్పారు. కాబట్టి మేబీ డిసెంబర్ మొదటి వారంలో ఈ యొక్క పథకానికి సంబంధించి మార్గదర్శకాలు వస్తే కనుక ఈ యొక్క పథకం ఈ సంవత్సరం లాంచ్ చేస్తే కనుక చాలా వరకు డబ్బులు పొందే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఇక ఆడబిడ్డ అనేది పథకాన్ని తీసుకురావడానికి న్యూ మార్గదర్శకాలు, కొత్త మార్గదర్శకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రిపేర్ చేస్తుంది. ఇవన్నీ కూడా బ్యాక్గ్రౌండ్లో వర్క్ అవుతున్నాయండి. ఇవన్నీ కూడా వస్తాయి, ఒకేసారి జీవోలో మనకి తీసుకొస్తారు. అయితే మహిళలు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క పథకానికి సంబంధించి మార్గదర్శకాలు వచ్చిన తర్వాత దానికి సంబంధించి డేట్లు కూడా వస్తాయండి. కాబట్టి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక అప్పటికప్పుడు డాక్యుమెంట్స్ అయితే రావండి. ఏ డాక్యుమెంట్స్ ఉండాలంటే అప్లై చేసుకోవడానికి ఆధార్ కార్డు అనేది ఉండాలి, వైట్ రేషన్ కార్డు అయితే ఉండాలి, caste income date of birth certificate అయితే ఉండాలి, బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలి, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోస్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా జాగ్రత్త పెట్టుకోండి. ఇవన్నీ జాగ్రత్త పెట్టుకుంటే కనుక మీకైతే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి ప్రాసెస్ అనేది సులువు అవుతుందండి. ఇక అప్లికేషన్స్ అనేవి గ్రామ వార్డు సచివాలయాల ఎంప్లాయీస్ అయితే ఇస్తారండి. ఇవన్నీ కూడా జిరాక్స్లు పెట్టేసి మీరు ఇస్తే సరిపోద్దండి. ఒక పథకం ద్వారా డబ్బులు అయితే మీకైతే పొందొచ్చు. ఇక ఈ యొక్క పథకం ఆడబిడ్డ అనేది పథకం అనేది త్వరలో అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే అమలు చేయబోతుందండి. దీని తర్వాత చూస్తే కనుక ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాలు అండి. రెండు పథకాలు కూడా ఒకటేనండి, కంబైన్డ్గా వస్తున్నాయి. ఎవరైతే మహిళలు డ్వాక్రా మహిళలు ఉంటారో డ్వాక్రా గ్రూప్లో మినిమం సిక్స్ మంత్స్ ఎక్స్పీరియన్స్ ఉండి డ్వాక్రా గ్రూప్లో ఆల్రెడీ లోన్ తీసుకుని లోన్ ఎవరైతే కడుతూ ఉన్న డ్వాక్రా మహిళలు ఉంటారో వీరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వారి ఖాతాలో వీరికైతే రెండు లక్షలు అయితే లోన్ కల్పిస్తుంది ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా. ఒక లక్ష అయితే ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా మొత్తం మీద మూడు లక్షలు అయితే పొందడానికి అయితే వీరికైతే వీలైతే కల్పిస్తున్నారండి. అయితే ఈ యొక్క పథకాలు అనేవి లోన్ రూపంలో అయితే వీరికైతే ఇప్పించడం జరుగుతుంది. లోన్ రూపంలోనే వీరైతే పొందగలుగుతున్నారండి. అంటే వీరికి ఎవరైతే డ్వాక్రా మహిళలు పిల్లలు చదువుకుంటారో వారికి సంబంధించి రెండు లక్షల లోన్ అనేది ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా ఇస్తారండి. ఈ పథకం ద్వారా ఎవరైతే వారి యొక్క పిల్లలు చదువుతుంటారో విద్యా ఖర్చుల నిమిత్తం అయితే ఈ యొక్క డబ్బులు ఖర్చు పెట్టాలని చెప్పేసి చెప్తున్నారు. అంటే వారికి రెండు లక్షల లోన్ అయితే ఇస్తారండి. పావులా ఇంట్రెస్ట్ పైన వీరికి అయితే ఇవ్వడం జరుగుతుంది. పావులా ఇంట్రెస్ట్ అయితే చాలా తక్కువ పడుతుంది కాబట్టి వీరైతే ఒక లోన్ తీసుకుని ఆ యొక్క డబ్బులు అనేది యూజ్ చేసుకోవచ్చండి. ఇక ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం విషయానికి వచ్చిన సేమ్ అంతేనండి. పావులా వడ్డీ పైన వీరికి అయితే లక్ష రూపాయలతో లోన్ అయితే అందిస్తారండి మొత్తం మీద. సో ఈ యొక్క పథకాల ద్వారా వీరైతే అప్ టు మూడు లక్షల వరకు కూడా లోన్ అయితే పొందొచ్చు. అది కూడా పావులా ఇంట్రెస్ట్ పైన అదే బ్యాంక్ నుంచి, అది కూడా అప్లై చేసుకున్న రెండు రోజుల్లో డైరెక్ట్ మీ ఖాతాలోనే డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం కూడా జమ చేయబోతుంది. అంటే బ్యాంకుల నుంచి అయితే డబ్బులు అయితే మీకైతే డిస్పోజల్ అవుతాయండి. డైరెక్ట్ బ్యాంకుల నుంచే మీకైతే డబ్బులు అయితే వస్తాయండి. మీరు ఏ గ్రూప్లో అయితే ఆల్రెడీ మీరు డ్వాక్రా మహిళగా ఉన్నారో సో ఆ గ్రూప్కి సంబంధించి ఏ బ్యాంకింగ్ అకౌంట్ ఎంతో ఆ బ్యాంక్ అకౌంట్లోనే వచ్చి అయితే పడతాయండి. ఇదైతే గమనించాలి. ఈ రెండు పథకాలు కూడా చాలా మంచి పథకాలండి. రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి పథకాలు. ఈ పథకాలు కూడా వస్తున్నాయండి. మనకి డిసెంబర్ మొదటి వారంలో ఈ యొక్క పథకాలకు సంబంధించి అయితే అప్డేట్స్ వచ్చే అవకాశం అయితే ఉందండి. ఇక లాస్ట్ పథకం సున్నా వడ్డీ పథకం అండి. సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ డబ్బులు అనేది మాఫీ చేయడం జరుగుతుందండి. డ్వాక్రా మహిళకి ఆల్రెడీ గ్రూప్లో లోన్లు అయితే తీసుకుంటూ అయితే ఉంటారు కదండి. ఈ యొక్క లోన్ అనేది అప్పుడు ఇరవై లక్షల దాకా తీసుకుంటే కనుక పది లక్షల పైన ఇంట్రెస్ట్ అనేది కొట్టేస్తారు. ఇంకా పది లక్షలకు సంబంధించి ఇంట్రెస్ట్ కొట్టేస్తే కనుక మీరు అసలు కట్టుకుంటే చాలు. ఎవరైతే డ్వాక్రా మహిళలు ఆల్రెడీ గ్రూప్లో ఉండి పది లక్షల లోన్ తీసుకున్నారో వారికి పది లక్షల పైన ఇంట్రెస్ట్ మొత్తం మాఫీ చేస్తారు. ఒకవేళ కనుక ఇరవై లక్షల లోన్ తీసుకుంటే కనుక ఇరవై లక్షల పైన కూడా అక్కడ మీకు పర్టికులర్గా పది లక్షలు చూసుకుంటే పది లక్షల పైన ఇంట్రెస్ట్ అంతా మాఫీ చేయడం జరుగుతుంది సున్నా వడ్డీ పథకం ద్వారా. ఈ రకంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారైతే బెనిఫిట్ అయితే ఈ యొక్క పథకాల ద్వారా పొందొచ్చు. పర్టికులర్గా సున్నా వడ్డీ పథకం అనేది మేనిఫెస్టోలో మనకు తీసుకొచ్చారండి. డ్వాక్రా మహిళలకి సున్నా వడ్డీ పథకాన్ని అయితే అమలు చేస్తున్నట్టు టీడీపీ కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో అయితే ఈ యొక్క పథకాన్ని అయితే పెట్టింది. కాబట్టి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అమలు చేస్తామని చెప్పారు ఈ యొక్క పథకాన్ని. కాబట్టి ఎప్పటి నుంచి అమలు చేస్తారా అని చెప్పేసి అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. అయితే డిసెంబర్ నెలకి సంబంధించి ఒక పథకాన్ని తీసుకొచ్చే అవకాశం చాలా వరకు కనిపిస్తుందండి. డ్వాక్రా గ్రూప్లో ఉండి ఎవరైతే సీనియర్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో అందరికీ కూడా ఒక సున్నా వడ్డీ పథకం అయితే వారికి అయితే వర్తిస్తుందండి.